కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత యుద్ధ భూమిలో అశ్వత్థామ, కృపాచార్యులు, వృద్ధ యోధులు శవాల మధ్య నడుస్తుంటారు. ధర్మరాజు కర్ణుడి శవాన్ని చూసి కన్నీళ్లు విడుస్తాడు. శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి ఒక గొప్ప రహస్యం చెబుతాడు. ఇంతవరకు నీకు తెలియని నిజం, కర్ణుడు నీ సోదరుడు. శ్రీకృష్ణుడు గతానికి తీసుకెళ్తాడు. యుద్ధానికి ముందు కర్ణుణ్ణి అతను పరీక్షించేందుకు బ్రాహ్మణ రూపంలో వస్తాడు. అప్పటికి కర్ణుడు శరంతో గాయపడిన పరిస్థితిలో ఉన్నాడు. అయినా కూడా బ్రాహ్మణుడికి ఇచ్చేందుకు తన బంగారు కవచాన్ని తన్నే ఆయుధంతో తొలిచేసి ఇచ్చేస్తాడు. ఈ దృశ్యం చూపిస్తూ, ఇతడు శత్రువుల వైపు ఉన్న వాడు కాదు, ఇతడు ధర్మాన్ని జీవించిన వాడు. ధర్మరాజు బాధతో శ్రీకృష్ణుని అడుగుతాడు, ఇలాంటి వాడిని నేను ఎందుకు చంపించాను? శ్రీకృష్ణుడు చెబుతాడు, నువ్వు విజయాన్ని పొందావు, కాని త్యాగాన్ని కర్ణుడు అందించాడు. ధర్మం ఎల్లప్పుడూ త్యాగాన్ని ఎంచుకునే వారిని గుర్తిస్తుంది.